హాయ్ అండి, welcome to my channel. ఇడ్లీలోకి దోశల్లోకి ఎంతో రుచిగా ఉండేటువంటి ఈ కారపొడి మనము చక్కగా వేసుకొని దాంట్లో నువ్వే నెయ్యి వేసుకొని తింటే మనము ఎన్ని దోశలు తింటున్నామో లేదా ఎన్ని ఇడ్లీలు తింటున్నామో అనేది తెలియకుండా తినేస్తామండి. దీన్ని ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని తగినంత ఆయిల్ పోసుకొని, కొంచెము ఆయిల్ ఎక్కువే పోసుకోవాలి, మనం అన్నీ వేయించుకోవాలి కాబట్టి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ గ్లాస్తో పచ్చి మినప్పప్పు, అదే గ్లాస్తో పచ్చిశనగపప్పు, పావు జీలకర్ర, పావు ధనియాలు, కొంచెంగా మెంతులు అన్నీ ఒకసారి కలిపి దోరగా వేయించుకోవాలి. మాడకుండా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ విధంగా ఎర్రగా వేగినటువంటి దీనిని వేరొక ప్లేట్లోకి తీసుకునేసి మనము ఎండుమిరపకాయలను వేయించుకోవాలి. ఇలా తీసుకునేటప్పుడు అడుగున ఉన్నటువంటి నూనెని వదిలేసేయాలి. ఇప్పుడు అదే నూనెలో ఒక ఇరవై ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. ఈ విధంగా మిరపకాయలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకొని అదే వేడి మీద ఒకసారి అట్లట్లా అనేసుకొని ఇందులోనే రుచికి, సువాసనకి, రుచికి ఒక ఎనిమిది వెల్లుల్లి రెమ్మల్ని కూడా వేసి ఒకసారి మొత్తము కలిపేసుకొని చల్లారిన తర్వాత మొత్తాన్ని మిక్సీ పట్టుకోవాలి తగినంత ఉప్పు వేసి. ఇడ్లీ దోశలోకి ఎంతో రుచిగా ఉండే ఈ కారప్పొడి అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కావాలంటే మరికొన్ని వెల్లుల్లిపాయలను కూడా వేసుకోండి. నేను సువాసన వరకే వేశాను.